కాలంలో ఇనుపురాతి గట్టను పెద్ద రాజకీయం చేసుకుంటూ తన రాజకీయ పాపం గడుపుతున్నాడు దానికి నిదర్శనం ఏంటంటే మేము కూడా ఉన్న మా కడియం శ్రీయరి గురించి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళ కుటుంబాన్ని బదనాం చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు అక్కడ మేము కూడా అక్కడ వచ్చిన రైతుల బహుశా సార్ దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పుకున్న విధానాన్ని కూడా మేమంతా మేము విన్నాము మాకు ఇనుపరాతి గట్ట సమీపంలో మాకు కూడా పట్టాభూములు ఉన్నాయి సార్ అటవీ అటవీ శాఖ వాళ్ళు వచ్చి మాది అని చెప్పి వాళ్ళు ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తారు మాకు డిమార్కేషన్ చేసి మా పట్టా భూములను తర్వాత ఫారెస్ట్ భూములను డివైడ్ చేయండి డివైడ్ చేస్తే మేము లోన్ల పరంగా కానీ మా పట్టాల పరంగా కానీ మేము సరిచూసుకొని మా జీవనం కొనసాగిస్తామని చెప్పి సార్ దగ్గర రిక్వెస్ట్ చేయడం జరిగింది అందులో భాగంగానే సార్ కలెక్టర్ గారితో జేసీ గారితో వీళ్ళందరికీ ఫారెస్ట్ అధికారులతో అందరితో మాట్లాడి ఆ డిమార్కేషన్ చేసే క్రమంలో ఈ రాజకీయాన్ని అది ఎక్కడైతే రైతులతోనూ మెప్పు పొందుతాడో కడియం చేయని ఆయన ఆధ్వర్యంలో నేను చేయలేని పని ఆయన చేస్తాడు కనుక బురద తల్లేందుకు ఇదంతా రాజకీయం లేవనైతేడు రాజయ్య గారు మీ గురించి అందరికీ తెలుసు మీరు అది సరైన విషయం కాదు అది మీకు తగినది కాదు ఎక్కడైనా ఎక్కడో ఉన్న వాళ్ళ అల్లుడు రాజకీయాలకే దూరంగా ఉంటాడు వాస్తవంగా అల్ల ముస్లింల పట్టాలు లేవా ఆ ఉన్న భూములలో ఇంకొకట్లు అని అంటే వేలేరు మండలి మొదలుపెడితే ఎర్రబెల్లి దగ్గర నుంచి దాంగ రాగి అక్కడి వరకు ఏలకతృప్తి మండలం వరకు వ్యాపించి వ్యాపించున్నాయి అటువంటి భూములలో ముస్లింలు లేరా ఉన్నత మాత్రాన వాళ్ళ నజీర్ పట్టా చేసుకుంటూ అనడం వారికి సమంజసమా నీ రాజకీయ పబ్బం కడుపుకునే తస నిజంగా కూడా డాక్టర్ నజీర్ అనేట బయట కూడా రాడు ఈ రాజకీయాలల్లో కూడా రాడు నాకు తెలుస్తుంది అన్నమాట అటువంటి వాటిని కూడా బయటకు లాగి అప్పుడు ఎలక్షన్లప్పుడు కులం గురించి అని చెప్పి నువ్వు బయటకు తీసినావు ఫెయిల్ అయినావు ఈరోజు ఈ రకంగా మాట్లాడుతున్నావు అది నీకు కాదు నారాయణగిరిలో ఎంతో అంత పలుపుబడి ఉండి అన్ని రకాల రెండు గ్రామాలు ముప్పార నారాయణగిరి ప్రజలను కాపాడుకుంటూ సాధక పథకాలు కాపాడే రామ్ రెడ్డిని ఈరోజు ఇలుపురాధికట్లను ఆక్రమ ఆక్రమించుకుంటాను అని చెప్పి బదనాలు చేసింది పత్రికాముఖంగా మీకు చెప్తున్నాను ఆయన ఆయనకు తెలంగాణ పాస్బుక్ ఉంది తర్వాత అంతకుముందు ఆరు వారదాల ప్రభుత్వం పాత పాస్బుక్లు కూడా ఆయనకు ఉన్నాయి ఆయనకు ఉండబడినటువంటి వ్యవసాయం మూడెకరాలు మాత్రమే సర్వే నెంబర్ రెండు వేల రెండు వందల పదమూడు సర్వే నంబర్లో మూడు ఎకరాల ఐదు గుంటలు మాత్రమే ఉన్నది వినరా మీకు ఈ మీకు పత్రికా విలేకరులకి పాస్బుక్ కూడా మీకే చెప్తాం మనిషి అనేటువంటి ఒక జీవిత కాలంలో ఉంటే ఒకటే పాస్బుక్ ఉంటుంది హైదరాబాద్లో కొనుక్కొని ఆంధ్రప్రదేశ్లో కొనుక్కొని సరే మన రాష్ట్రంలో ఎక్కడ కొనుక్కున్నా ఒకటే పాస్బుక్ ఉంటుంది అందులో ఎంత విస్తీర్ణం ఉన్నదనేది ఒక ఒక పాస్బుక్నే ఉంటుంది అవగాహన మీకు ఉండేది ఉంటే చూసుకోండి కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం బాగుండదు రాజన్న మీ అవినీతి గురించి తెలియదు ఉన్నది మీ దళితులే నేను అసహించుకుంటాను వాస్తవం కూడా ఎంత మంది దగ్గర నువ్వు తీసుకొని డబ్బులు ఇవ్వాల దగ్గర ఉన్నాయి అంగన్వాడీ టీచర్ల కాడ నుంచి మొదలు పెడితే ఆయాల కాడ నుంచి మొదలు పెడితే ఎక్కడి వరకు నిన్నటి వరకు నీ నీ జాతికి చెందినటువంటి దళితుల దగ్గర కూడా లక్షల లక్షల రూపాయలు కాజేసిన చరిత్ర నీది కాదు రాజన్న ఇప్పటి కూడా నీ అనుచరులు మాట్లాడుతాం ఇవాళ మేము స్వచ్ఛంగా ఉన్నాం కడియం శ్రీహరి అవినీతి పరుడు అనుకుంటా మాట్లాడతాను కడియం శ్రీహరి అవినీతి పరుడే వాస్తవం కడియం శ్రీహరి దగ్గర దాకా పోయే స్థాయి మీకు లేదు కడియం శ్రీహరి కాదు కడియం శ్రీహరి అనుచరుడమే ఉన్నాము మేము ఒక్క తప్పు చేసి నేను కూడా ఆయన అనుచరు ఐదు సంవత్సరాలు నేను సర్పంచ్గా పనిచేసిన ఇదే వేలేరు గ్రామంలో ఇదే వేలేరు గ్రామంలో ఐదు సంవత్సరాలలో ఇబ్బంది దగ్గర ఐదు పైసలు తీసుకునేది ఉంటే నేను రాజకీయ సన్యాసి ఈ రోజు నుంచి నేను రాజకీయంలో కూడా రాను చిన్న దమ్ముందా నీ అంచారు మీ జెడ్పీటీసీ గారు బాగా మాట్లాడుతున్నారు ఆమె అవినీతి గురించి తెలియదా నువ్వు ఎంతమంది దగ్గర రోడ్ల దగ్గర ఎన్ని పైసలు కమిషన్లు తీసుకున్నావు నీ బురంధందాలు ఏది నువ్వు ఎందరు అధికారాలను ట్రాన్స్ఫర్ చేయించినావు వినరా నువ్వు చేయని పని నీ అన్న పేరు చెప్పుకొని అన్ని రకాల మా పల్ల రాజేశ్వరెడ్డి చెల్లెలు అని చెప్పి కూడా నువ్వు ఎన్నో రాజకీయాలు చేసుకున్నావు ఇవన్నీ మేము నోరు మెత్తి మేము ఎందుకు అనవసరంగా మేము ఎందుకు ఒక ఆడపిల్ల జోలికి ఎందుకు పోవాలనే ఉద్దేశంగా మేము నోరు దగ్గర పెట్టుకుంటే నువ్వు రెచ్చిపోయి మాట్లాడుకున్నావు నీ స్థాయి నీ స్థాయి నువ్వు జెడ్పీటీసీ వరకు నీ ఎవరికైనా పరిచయమేనా నేను సర్పంచ్ వచ్చి నీ భర్త వచ్చి నన్ను మళ్ళనా మొదటి వ్యక్తి నువ్వే నాకు అనుకూలించాలి మేలేరు గ్రామంలో అంటే అత్యధిక మెజారిటీ మా మేలేరు గ్రామంలో నీకు ఇప్పించినావు నువ్వు ఈరోజు రాజకీయాలు చేసుకుంటూ మా మీద గుర్తు ఉపాయం చేసుకుంటూ మా అవినీతి గురించి మాట్లాడే అర్హత నీకున్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఇలా రాజకీయ భిక్ష పెట్టింది వాస్తవమే ఇదంతా మా పార్టీలో గెలిచి పార్టీ బిరాయింపులు చేసినట్టు కడియం స్క్రీఆర్కి రాజకీయ విలువలు లేవు ఇది లేవు అనుకుంటూ మాట్లాడతాను నేను కేసీఆర్ గారికి ఉన్నాయని చెప్పి నేను మొదలు అడుగుతున్నా కేసీఆర్ గారికి ఉన్ననాడు ఏ ఒక్కడైనా మాట్లాడినా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు పార్టీ బిరాయింపుల్లో పార్టీ మారింది మారినప్పుడు అప్పుడు లేని మీకు అటువంటిది ఇప్పుడే వచ్చిందా ఒక్క కడియం స్టేయర్ అంటే ఆయన అంటే భయం మీకు అంటే ఒక రకమైన అటువంటి భావన ఉన్నది నేను చేయగలుగుతాడు ఒక తెలంగాణకి లీడర్షిప్ చేయగలుగుతాడు అనే లోపల మీ ఒక భావన ఉన్నది అందుకొరకే మీరు భయపడతాను స్వచ్ఛతకు మరో పేరు నేను ఇప్పటి కూడా ఉంటున్నా ఎవరి దగ్గరనన్నా పావుల పైసలు కడియం చేయని తీసుకున్నాడు అనుకుంటే ఇప్పటికూడా మీరు దేనికంటే దానికి ఒప్పుకొని బహిరంగంగా చర్చ పెట్టినా పర్లేదు మీ ఇన్ని రాజకీయాలు నేను తొంభై నాలుగు నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా కడించుకునేతోనే ఉన్నా నేనేమో దగ్గర తీసుకోలేదు ఏమైనా అన్యాయం చేయలేదు అంటే ఆయన ఎక్కడ అంటే నమ్ముతారా ఎవడానం అటువంటిది మీ స్థాయిని తగ్గించుకొని మాట్లాడాలి మీ మీ ఆక్రమను మీరు చేసే అక్రమాలు మొత్తం మాకు తెలుసు సరే వివరంగా మొత్తం బయట చర్చకుపోదామన్నా పర్వాలేదు ఇక్కడనే అంబేద్కర్ సెంటర్లో కూర్చుందాం చర్చకు పోదాం ఇంకోడు మాట్లాడతాడు అంటే దీన్ని ఎందుకు చెప్తున్నా అంటే మీ దగ్గర పనిచేసే శిష్యులకు ఒక క్రమశిక్షణ ఉన్నదా రాజన్న అనే విషయంగా మేము మాట్లాడుతున్నాం మేమంతా అంతా మాట్లాడతలే ఒకడు మాట్లాడతాడు అగ్గరానోడు కుక్కలట అక్కడక్కడ కుక్కలను పోషిస్తాను అని చెప్పాను ఎవర్రా కుక్క ఏం చేసే కుక్కలు నువ్వు అవినీతికి పాల్పడ్డదు నువ్వు నీ రాజనమైడు ఎక్కడెక్కడ కుక్కలు ఎవరు కుక్కలు జాతి వయసుగానే కుక్కలు ఉంటాయి అంతే కానీ ఓ ఓ కుక్క నక్క ఏదో అటు ఇటో ఉండదు నీ ఇప్పుడు ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా ఎక్కడికి పోయినా ఆకుల వాసన పట్టుకొని ఆకులు నాకేది మీకు పెద్ద కుక్కలే ఏ ఎక్కడ బర్త్డేలైనా పోయి ఏళ్ళు నాకేది నీ కుక్కలే ఆ కుక్కల జాతికి మీరు చేతున్న వాళ్ళు తప్ప మేము కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను ఖబర్దార్ ఇంకొకసారి అవినీతి గురించి కానీ అక్రమాల గురించి కానీ ఎక్కడేం అని చెప్పి ఎక్కడున్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు బయటకెక్కి ఇవన్నీ రాజకీయాలు చేస్తే మాత్రం ఖబర్దార్ లోనేది లేదు ఇన్ని రోజులు మా సహనాన్ని మా జాతకనం అనుకుంటారు ఖబర్దార్ ఇప్పటి నుంచి కూడా మాట్లాడతా ఇంకో దళిత నాయకుడు మాట్లాడతాడు చీము నెత్తురు లజ్జ సిగ్గట్ అయిన స్థాయి హరిగం స్త్రీలతో మాట్లాడేంత స్థాయినించే ఖ్యాతి నీకున్నదా అసలు ఆపరాలను ఎంత అటువంటిది అట్లా అనుకుంటే పద్దెనిమిది వంటి మారిన నాడు అంటే కేసీఆర్ కొత్త బొక్కలే ఉన్నాయి ఆయన క్షీవుని ఎత్తులు వెళ్ళేదని ఆయన గురించి మాట్లాడలేదా అది మాట్లాడే ముందు ఇది మాట్లాడే ముందు అది కూడా నీకు ఆరాధ కూడా ఉండాలి దాని గురించి కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు పిచ్చి పిచ్చి కూతలు వస్తే మా కాంగ్రెస్ పార్టీ వేలేరు మండలంలో మిమ్మల్ని అందరినీ కూడా బతకనీయదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను